జనగాం జిల్లా స్టేషన్ ఘనపూర్ మండలం రాఘవాపూర్ గ్రామంలో ఎస్సీ కాలనీలో భీమసేన యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు కాసర్ల కిరణ్, మమతా దంపతులు అన్నదానం నిర్వహించగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భీమసేన యూత్ అసోసియేషన్ సభ్యులు గుండె జాన్ మాట్లాడుతూ పన్నెండు సంవత్సరాల నుండి ఇక్కడ మేము నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ఎవరూ సహకరించకపోయినా మా మాదిగ కులస్తులమందరం కలిసి వినాయకుడిని పెట్టుకుని భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నామన్నారు. అన్నదాన కార్యక్రమానికి యాభై కిలోల బియ్యం అందజేసిన కాసాని బోందయ్యకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఏడెల్లి అజయ్ మాట్లాడుతూ పన్నెండు సంవత్సరాల నుండి భీమసేన యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. రాఘవాపూర్ గ్రామంలో అరవై సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఒక్క మాదిగ వ్యక్తి కూడా సర్పంచ్గా చేయలేదన్నారు. ఈసారి అయినా మాదిగ వ్యక్తి సర్పంచ్గా ఉండాలి అని ఆ గణనాథుణ్ణి వేడుకుంటున్నామన్నారు. విగ్రహదాతలైన మేడా సురేష్, గాయత్రి దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడు సురేష్, గాయత్రులను చల్లగా చూడాలని, వారి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలి అని విఘ్నేశ్వరుణ్ణి కోరుకుంటున్నానన్నారు.
అందరికీ నమస్కారం అండి. భీమసేన యూత్ ఆధ్వర్యంలో గత పన్నెండు సంవత్సరాల నుండి గణేషుని యొక్క పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఈసారి మరి మేడ సురేష్, గాయత్రి వాళ్ళు ఆ విగ్రహాన్ని మాకు ఇప్పించడం జరిగింది. మరియు ఈరోజు అన్నదాతలుగా కాసర్ల కిరణ్, మమత గారు వారు ఈరోజు అన్న అన్నదానం కార్యక్రమాన్ని చేపట్టారు. భక్తులందరూ ఎంతోమంది వచ్చి మాకు మమ్మల్ని ఆశీర్వదిస్తూ మా మా యూత్ను వెన్నంటుండి అన్నదాన క్రమ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదే రీతిగా మా కాలనీ, ఎస్సీ కాలనీ అందరూ ఎవ్రీ ఇయర్ ప్రతిసారి మాకు సపోర్ట్గా నిలబడుతున్నారు. అదే రీతిగా ఈసారి మరి కాసాని బొందన్న బొందన్న గారు వారు యాభై కిలోల బియ్యాన్ని కూడా డొనేషన్ చేయడం జరిగింది. అందుని బట్టి మేము ఎంతగానో సంతోషి సంతోషిస్తున్నాం. ఇంకా ముందు.
మన రాఘవాపూర్ భీమ్ యువసేన ఆధ్వర్యంలో గత పన్నెండు సంవత్సరాలుగా విజయవంతంగా మేము వినాయక చవితి జరుపుకుంటున్నాము. అలాగే మాకు ఎలాంటి ప్రోత్సాహం లేకున్నా, ఎవరు మాకు దాతలు లేకున్నా కానీ మేము మా యూత్ మాదిగ ఎస్సీ కాలనీ యూత్ ఆధ్వర్యంలో గత పన్నెండు సంవత్సరాలుగా వినాయక చవితి విజయవంతంగా జరుపుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా మేము మా యూత్ తరపున గణనాథుని ఏదో మాకు తోచిన అంతలో తెచ్చుకొని ఘనంగా పూజలు చేసుకొని ఈరోజు మన అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నాము. దానికి భక్తులందరూ ప్రతి సంవత్సరం వచ్చి మా అన్నదానం కార్యక్రమం విజయవంతం చేస్తున్నారు. అలాగే మన రాఘవపూర్ అరవై సంవత్సరాల నుండి చూసుకున్నా కానీ ఎలాంటి ఎస్సీ మాదిగల నుండి ఎలాంటి సర్పంచ్ కానీ ఎలాంటి అర్హతలు ఉన్నవారు మా ఎస్సీ కాలనీ తరపున, మా మాదిగల తరపున ఎవరు లేరు. ఈసారి మా గణేషుని ఆశీస్సులతో ఈ సంవత్సరమైన సర్పంచ్ మరియు ఎంపీటీసీలుగా మా మాదిగ దళితులు, మా మాదిగ వాళ్ళు ఉంటారని ఆ గణనాథుని ఆశీస్సులు మాపై ఉండి ఈసారి మా సర్పంచ్గా మాదిగలే విజయవంతంగా నిలవాలని ఆ గణేషుని కోరుకుంటున్నాం.